నల్గొండ జిల్లా తిరుమలగిరి సాగర్ మండలంలోని చింతలపాలెం గ్రామంలో భూ సమస్యలు పరిష్కారం చేసేందుకు సదస్సు నిర్వహించారు. ఈ సదస్సులో జిల్లా కలెక్టర్ నారాయణ రెడ్డి పాల్గొన్నారు. ఎన్నో ఏళ్లుగా రైతులు ఎదుర్కొంటున్న భూ సమస్యలను పరిష్కరించేందుకు రాష్ట్ర ప్రభుత్వం క్షేత్రస్థాయి అధ్యయనానికి శ్రీకారం చుట్టిందని కలెక్టర్ నారాయణ రెడ్డి తెలిపారు. ఆర్ఎస్ఆర్ కంటే ఎక్కువ భూమి కలిగి ఉన్న బోగస్ పట్టాలు తొలగించి అర్హులైన రైతులకు పట్టాదారు పాసు పుస్తకాలు అందిస్తామని తెలిపారు.
జానారెడ్డి గారితో ఇద్దరు కలిసి మన రాష్ట్రం ముఖ్యమంత్రి గారు, తర్వాత రెవెన్యూ మినిస్టర్ గారు, వారిద్దరితో కలవటం జరిగింది. కలిసినప్పుడు మా ఈ తిరుమలగిరి మండల్లో, సాగర్ మండల్లో చాలా సమస్యలు ఉన్నాయి. వారు ఇద్దరు ముఖ్యమంత్రి గారికి మరియు రెవెన్యూ మంత్రి గారికి వారు ఇద్దరు చెప్పడం జరిగింది. చెప్పినప్పుడు ఈ డిస్కషన్లో ఈ యొక్క మండల్లో సమస్యలు చాలా ఉన్నాయి, చాలా వెరైటీగా సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు ఇంతకుముందు మనం దాదాపు గంట గంటన్నర సేపు నుంచి మనం వింటున్నాము మాజీ మంత్రి జానారెడ్డి గారితో.